బిర్యానీలోకైనా పులావ్లోకైనా అద్దరిపోతుంది ఈ వెజ్ దాల్చా అనమాట. చాలామంది వీడియోస్ నాన్ వెజ్ బిర్యానీస్లోకి ఎట్లా చేసుకోవాలా దాల్చా అంటే దాంట్లోకి చికెన్ ముక్కలు, మటన్ బోన్స్ అవి ఇవి వేస్తూ అంటారు. అలా కాకోకుండా జస్ట్ వంకాయతో మనం చూడండి ఎంత మంచి దాల్చా తయారు చేసినాము. నిజంగా అంటే మష్రూమ్ పులావ్ కానీ, మష్రూమ్ బిర్యానీ కానీ, పన్నీర్ బిర్యానీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. అసలు టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో, హెవీగా అనిపించదు, అలా అని చప్పచప్పగా కూడా అనిపించదు. కాకపోతే మనం హోమ్ మేడ్ గరం మసాలా చేసుకొని అది కూడా వేసుకోవాలా. అది వేసుకుంటే టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. సో మీరే చూడండి వంకాయ ముక్కలతో ఎంత మంచిగా చేసినామో దాల్చా. ఏం లేదు, మామూలుగా అక్కడ చికెన్ వేసుకుంటారు కదా, అలా కాకోకుండా వంకాయ వేసుకుంటే భలే ఉంటుంది దాల్చా. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నామంటే అద్దరిపోతుంది వెజ్ దాల్చా. ఓన్లీ వెజిటేరియన్స్, అట్లా అని నాన్ వెజిటేరియన్స్కి ఇష్టం ఉండదని కాదు, వాళ్ళు కూడా చేసుకోవచ్చు. దీన్ని చికెన్ బిర్యానీలో కూడా తినచ్చు. కాకపోతే ఇంగు వేసుకోకూడదు. వెజ్ బిర్యానీలు, వెజ్ పులావ్స్లోకి అయితే మనం ఇంగు వేసుకోవచ్చు. కానీ నార్మల్గా ఏదైనా చికెన్ మటన్ అయితే సేమ్ ఇదే ప్రాసెసే. వంకాయ బదులు ఆర్ చికెన్ బోన్స్ లేదా మటన్ బోన్స్ కూడా వేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. మీరైతే ఇంప్రెస్ అయిపోతారు ఇలాంటి ఒక వెజ్ దాల్చాకి. సో చూడండి, ఫైనల్గా అయితే మనకు తగినంత ఇంగు వేసుకున్నామంటే tasty tasty yummy yummy dalcha అయితే రెడీ అయిపోతుంది. కొంతమంది సోర్వా కూడా అంటారు, బట్ టేస్ట్ మాత్రం A1 ఉంటుంది. సూపర్ అంటే సూపర్ అనమాట. ఇంకా మనం తినే బిర్యానీలోకి దీనివల్ల మంచి అరోమా కూడా తయారవుతుంది. కానీ చూసినారా, వెల్లుల్లి ఫుల్గా వేగుతున్న ఆయిల్లో వేయాల, అవి కలర్ మారి ఆ ఆయిల్కంతా ఆ ఫ్లేవర్ బట్టి మనం తినేటప్పుడు ఆ దాల్చా అనేది మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మేము చూపించినట్టే చేసుకోండి, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఎప్పుడైనా సరే చూడండి ఎలా ఉన్నాయో తెల్లవాయిలు, ఇలా వేగితే టేస్ట్ బాగుంటుంది అనమాట సోర్వా, లేదంటే బాగోదు. అండ్ టమాటా కూడా బాగా మగ్గల్లా. మీరు కొంతమంది టమాటా టమాటా వదిలేస్తూ అంటారు, అక్కడక్కడ వదిలేసినా పర్వాలేదు కానీ ఎక్కువ వదిలేయకూడదు. మామూలుగా మనం చికెన్ బదులు మటన్ బదులు వంకాయ వేసుకున్నామంటే దాల్చా చాలా బాగుంటుంది. కలుపుకొని తినేటప్పుడు ఇంకొక గంట ఎక్కువ వేసుకొని కూడా తింటారు, అంత రుచిగా ఉంటుంది అనమాట. మష్రూమ్ బిర్యానీలోకి, పులావ్లోకి, లేదంటే ఎనీథింగ్ పన్నీర్ అయినా సరే చాలా బాగుంటుంది. వెజిటబుల్ బిర్యానీలోకి కూడా అంతే. చాలామంది నాన్ వెజిటేరియన్స్ చేస్తారు కదా, ఆ టైప్ ఆఫ్ దాల్చా చూపిస్తారు. కానీ ఫస్ట్ టైం అనమాట మనం వెజ్ దాల్చా చూపిస్తున్నాము. సో ఇక్కడ చూపిస్తున్న ఈ రసాన్ని అంతా పోసేసుకోవాలా. ఇందులో పప్పు ఉంది, బెల్లం ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట. బెల్లం అంటే మరీ ఎక్కువ వేసుకోకూడదు, జస్ట్ లైట్గా వేసుకోవాలా. ఎందుకంటే దాల్చా అనేది హెవీగా అనిపించకూడదు, మసాలా లాగా ఉండకూడదు. మనం ముందే బిర్యానీ మసాలా కాబట్టి ఇది లైట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. Hello, welcome to my channel. ఈరోజు మీకు ఫస్ట్ టైం వెజిటేరియన్స్కి దాల్చా ఎట్లా చేయాలో చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే హైప్ బటన్ కూడా ఇవ్వండి. ఇవే అనమాట కావాల్సిన ఇంగ్రీడియంట్స్.
మామూలుగా అందరూ నాన్ వెజ్ దాల్చా చేసి దాన్ని వెజ్లో కూడా తినచ్చు అని చెప్తారు. అలా కాకోకుండా జస్ట్ వెజిటేరియన్స్కి మాత్రమే వెజ్ దాల్చా అయితే చూపిస్తున్నాను. ఇది నాన్ వెజిటేరియన్స్ కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. కానీ కొంచెం స్పెషల్ వెజిటేరియన్స్కి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మంచిగా ఆవాలు, జీలకర్ర అవన్నీ కూడా వేసేసుకోండి. పోపు దినుసులు మీకు ఏం నచ్చుతాయో అవన్నీ. కాకపోతే ఆయిల్ బాగా వేగల్లా. ఫస్ట్ వేసేసినామంటే అవి కొంచెం చేదు వస్తాయి కాబట్టి చాలామంది అట్లా చేస్తూ అంటారు మిస్టేక్, అట్లా చేయొద్దండి. సో చూడండి, కలర్ చేంజ్ అయ్యి రెడ్గా అయ్యి ఎంత మంచిగా ఉన్నాయో. ఇలా ఉంటే మంచిగా వస్తుంది అనమాట దాల్చా. అండ్ అది కాక దాల్చాకి మంచి ఫ్లేవర్ రావాలి. ఇప్పుడు నాన్ వెజిటేరియన్స్ అనుకో, చికెన్, మటన్, గరం మసాలా, చికెన్ అవన్నీ వేసుకుంటారు. కానీ మన దాల్చాకి మంచి టేస్ట్ రావాలంటే మనం వెల్లుల్లి రెబ్బలు వేయాలన్నమాట. ఒక పెద్ద హోల్ సైజు వెల్లుల్లి మొత్తం ఒలిచి అవి వేసేసేయండి. అవి కలర్ ఎలా మారాలంటే బాగా వేగి ఎర్రగా అవ్వాలి. అప్పుడు ఆ ఆయిల్కంతా ఆ వెల్లుల్లి ఫ్లేవర్ పట్టుకొని దాల్చా తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది. సో మీరు చూడండి, వెల్లుల్లి ఎంత బాగా రెడ్ కలర్లో వచ్చినాయో. ఇలా రావాల. ఇలా వస్తే ఫ్లేవర్ అంతా ఆయిల్లో పడుతుంది. ఆ తర్వాత మనం తినే ప్రతి గెంటి దాల్చాకి మంచి హ్యాపీనెస్ వస్తుంది అనమాట. మా మమ్మీ అయితే కొంచెం క్లీనింగ్ అనమాట, క్లీనింగ్కి అడిక్ట్. ఇంకా వీడియో తీసినా ఏం తీసినా ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి స్టవ్, అదో పిచ్చి. సో ఈ ప్యాన్లో చూపిస్తాను కదా, ఇందులో కొంచెం కారం పొడి, సపరేట్గా పప్పు ఉడికిస్తాం కదా, సేమ్ మామూలు దాల్చా చేసినట్లు కొంచెం పప్పు ఉడికించుకుంటాం కదా, పప్పు, కారం పొడి, కొంచెమే కొంచెం బెల్లము, అలాగే కొంచెం లైట్గా అంటే లైట్గా జీలకర్ర పొడి అవన్నీ వేసుకొని ముందే కలిపేసుకోవాలి. మనకి ఎంత దాల్చా కావాలో అంత వాటర్లో. మామూలుగా పైన కూడా వేస్తారు, కానీ కొంచెం ఉంటలు అవి ఇవి వస్తాయని కిందే కలుపుకుంటాం అనమాట. సో పోపు మాత్రం చాలా బాగా వేయగల. అలాగే కొంచెం ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు ఫ్రెష్ ఉంటే వేసుకోండి, ఎండిపోయినది ఉంటే ఏం అవసరం లేదు. ఎందుకంటే ఫ్రెష్ది ఉంటే కొంచెం ఫ్లేవర్స్ అన్నీ వస్తాయి, ఆ ఎండిపోయినది ఇంకా జస్ట్ నో యూజ్ అనమాట. సో ఇప్పుడు చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు కదా ఫ్రెష్ది, అలా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో మంచిగా పోపు అంతా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఒక చిన్న సైజు 2 టమాటా ముక్కలు, అంటే 2 టమాటాలని ముక్కలు చేసి వేసుకోండి. అవి బాగా వేగాలన్నమాట, కాయ కాయగా ఉండకూడదు. దాల్చాలో తినేటప్పుడు ఎప్పుడన్నా ఒకసారి టమాటా తగిలితే బాగుంటుంది, కానీ తినే ప్రతి ముద్దకి టమాటా తగిలితే బిర్యానీకి టేస్ట్ రాదనమాట. కాబట్టి మనం ఎప్పుడైనా సరే దాల్చాని బిర్యానీ కన్నా కొంచెం తక్కువే చేయాలా. ఎక్కువ చేసినాం అనుకో అప్పుడు బిర్యానీ టేస్ట్ ఉండదు, దాల్చా ఎందుకు చేసుకున్నాం రా అని బోర్ కొడుతుంది. అలా కాకోకుండా బిర్యానీతో పాటు ఇంకొక గంట వేసుకొని తినాలా మంచిగా అనిపించాలంటే ఇలా మంచిగా చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట ఆ టమాటా అంతా బాగా మగ్గడానికి. సో ఇలా బాగా మగ్గించాలా. చాలామంది నాన్ వెజిటేరియన్స్కి చూపిస్తారు, నేనే అనుకుంటా ఫస్ట్ టైం వెజిటేరియన్కి దాల్చా చూపిస్తాను. ఇలాంటి దాల్చా చేసుకోండి, చాలా బాగుంటుంది. కాకపోతే పులావ్స్కి బిర్యానీస్కే సెట్, ఈ నార్మల్ రైస్లోకి అయితే తినద్దండి, సప్పగుంటుంది. సప్పగాని కాదు కానీ అంత టేస్ట్ రాదు. మీరు ఒక 5 స్పూన్ల రసం వేసుకున్నా కూడా టేస్ట్ ఉండదన్నమాట.
సో ఇప్పుడు ఇక్కడ చికెన్ వేసుకుంటారు కదా, దాని బదులు మనం వంకాయ వేసుకుందాం. వంకాయలో కొన్ని చికెన్కి సరిపడా పోషకాలు ఉంటాయి, అంటే కొంచెం ఆ ఫ్లేవరు కొంచెం అనిపిస్తుంది అనమాట అట్లా. సో కాబట్టి వంకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాము. కొంతమంది నిలువుగా కట్ చేసుకుంటారు, కొంతమంది మాలాగా ఇలా చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. మీ చాయిస్, ముక్కలు ఎలా అయినా కట్ చేసుకోండి. సో మొత్తం అయితే బాగా మిక్స్ చేసుకోండి. వంకాయలకి వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు నీళ్లు పోయొద్దండి, బాగా వేగనీయండి, అంటే బాగా మగ్గాలన్నమాట. ఇప్పుడు మనం ముందే కలిపి పెట్టుకున్న ఆ పప్పు అవన్నీ ఉంటాయి కదా, మామూలు ఉడకబెట్టుకున్న బ్యాళ్ళు అది ఇది అంతా కారం పొడి అవన్నీ వేసి మళ్ళీ మంచిగా పోసేసి బాగా కలపండి. ఇప్పటి నుంచి చాలా బాగా మరిగించాలన్నమాట. ఇప్పుడు కొంచెం మంట హై ఫ్లేమ్లో పెట్టినా కొంచెం సేపు అయిన తర్వాత మీడియంలో పెట్టాలా. ఎక్కువ మంట పెడితే తొందరగా ఉడికిపోతుంది, టేస్ట్ రాదు. దాల్చా అనేది ఎక్కువసేపు బాగా మరగాలన్నమాట. చిన్నప్పుడని కాదు, చాలా పాత అంటే ఈ 5 స్టార్ రెస్టారెంట్స్ హోటల్స్ కాకోకుండా ఈ మామూలు చిన్న చిన్న హోటల్స్ ఉంటాయి చూడండి, కట్ల పొయ్యిలు ఉండే హోటల్స్, ఆడపోయి చూడండి వాళ్ళు ఎంతసేపు కట్టెల పొయ్యి మీద దానిని మరిగిస్తానే ఉంటారు. అందుకే అక్కడి దాల్చా చాలా రుచిగా ఉంటుంది. 5 స్టార్ వాళ్ళు అంతేం చేయరు. ఇప్పుడు వేసుకున్న పొడి అయితే ఇది హోమ్ మేడ్ గరం మసాలా అనమాట. దీంట్లో సేమ్ కొన్ని కొన్ని మసాలాలు ఉంటాయి కదా, అవి చెక్క, యాలకులు, జీలకర్ర, లవంగాలు, అవన్నీ కొంచెం రోస్ట్ చేసి మా మమ్మీ గరం మసాలా చేసుకుంటుంది. ఇది దాల్చాలోకనే కాదు, అన్ని కూరల్లోకి, వెజ్ కూరల్లోకి కొంచెం ఎక్కువ వేస్తూ ఉంటుంది అనమాట టేస్ట్ రావడానికి. ఇది ఇంట్లోనే చాలామంది తయారు చేసుకుంటా అంటారు హోమ్ మేడ్ గరం మసాలా అని, లేదా బయట దొరికే గరం మసాలా కూడా వేసుకోండి లేని వాళ్ళు. ఇంట్లో హోమ్ మేడ్ గరం మసాలా లేని వాళ్ళు బయట గరం మసాలా వేసుకోండి. సో ఒకసారి చూడండి దాల్చా ఎలా ఉందో, కలర్ చూసినారా, కలరు అలా ఎక్కువ కారం ఉండకూడదు, డామినేట్ చేయకూడదు బిర్యానీని కానీ పులావ్ని కానీ. జస్ట్ ఇది యాడప్ అవ్వాలంతే తినడానికి కొంచెం. అంటే ఇప్పుడు హెవీ మసాలా బిర్యానీ అంటేనే మసాలా, అది మనం ఎక్కువ తినలేము. అట్లాంటప్పుడు ఇట్లాంటి దాల్చాని చేసుకున్నామనుకో కొంచెం స్లోగా మంచిగా స్మూత్గా వెళ్ళిపోతుందని దాల్చా చేసుకుంటాం. కాబట్టి దాల్చా పర్పస్ ఏదో మనం గుర్తుపట్టి అలాగే చేసుకోవాలి దాల్చాని, అంతేగాని ఇష్టం వచ్చినట్టు కారం ఉప్పులు వేసేసుకొని ఎక్కువ ఎక్కువ చేసుకున్నారంటే తినలేరు మీరు, బిర్యానీలోకి ఇది డామినేట్ చేసేస్తుంది అనమాట. సో అలా మంచిగా కలుపుకుంటూ కలుపుకుంటూ దీన్ని ఇప్పుడు చాలాసేపు మరిగించుకోవాలి మీడియంలో పెట్టుకొని. సో వంకాయలు అన్నీ ఫస్ట్ ఉడికి ఆ తర్వాత దాల్చా కూడా మంచిగా అవ్వాలన్నమాట. సో ఒకవేళ నాన్ వెజిటేరియన్స్ ఉన్నారనుకో సేమ్ ప్రాసెస్, వంకాయలు కొంచెం తగ్గించి అక్కడ చికెనో మటనో వేసుకోండి. అది కూడా ఏంది స్కిన్ బోన్స్ అట్లాంటివి వేసుకోండి, బాగుంటుంది అనమాట తినేటప్పుడు. Vegetarians same as it is follow అవ్వండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మీరే చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అండ్ అలాగే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒక హైప్ ఆప్షన్ ఉంటుంది, అది కూడా ఇవ్వండి. ఇంకోటి ఏంటంటే చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే వద్దు, ఏం పర్వాలేదు. సో చూసినారా లైట్గా అట్లా పొంగొస్తుంది కదా. ఇప్పుడు జాగ్రత్తగా మీడియంలో పెట్టుకొని మంచిగా మరిగించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు.
హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఫాస్ట్గా ఉడికిపోతుంది, రుచి రాదు. ఎంతసేపు మరిగి ఆ కూరగాయలన్నీ బాగా కరిగిపోలే రసంలో, అంటే అసలు ఇంకా మొత్తం ఎక్కడో ఒక కూరగాయ కనిపిల్ల, అప్పుడు దాల్చాకి టేస్ట్ అనమాట. అంతవరకు టేస్ట్ రాదు. కాబట్టి చాలాసేపు ప్రాసెస్ పడుతుంది. కనీసం అంటే ఒక 15 నిమిషాలు పడుతుంది చేయడానికి. అంటే అవన్నీ వేసేదంతా ఒక 5 మినిట్స్ అయిపోయినా ఇప్పటి నుంచి మరిగించడానికి ఒక 15 మినిట్స్ పడుతుంది. సో చూసుకొని కొంచెం సేపు బాగా మరిగించండి. లేదు మాకు అర్జెంట్ ఇప్పుడు తినేసేయాల అంటే ఇంకా నార్మల్ వంకాయ అవన్నీ ఉడికిన తర్వాత దించేసుకొని తినేసేయండి. లేదు మేము వెయిట్ చేయగలము అంటే ఆ కూరగాయలన్నీ బాగా కరిగిపోళ్ళ రసంలో. సో అంతవరకు బాగా మరిగించినారంటే మీకు అద్దిరిపోయే వెజ్ దాల్చా అయితే రెడీ అయిపోతుంది. ట్రస్ట్ మీ, మీరు అసలు మర్చిపోలేరు ఈ వెజ్ దాల్చాని. మష్రూమ్ బిర్యానీ, పన్నీర్ బిర్యానీ చేసుకొని ఈ దాల్చా చేసుకున్నారంటే అయిపోయింది. ఇంకా మంచి ఒక 5 స్టార్ రెస్టారెంట్కి పోయి తిన్న ఫీల్ వస్తుంది, అంత బాగుంటుంది అనమాట. సో మమ్మీ అయితే ఇక్కడ చెక్ చేస్తుంది దాల్చాలో ఉప్పు కారం అవన్నీ ఏమైనా తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా కూడా మీరు సెట్ చేసేసుకోండి, లేదంటే మళ్ళీ ఇప్పుడే అనమాట. సో ఇంకా ఫైనల్గా ఇంకొక 5 మినిట్స్లో మనం దాల్చాని దించుతామనంగా ఇదైతే వేసేసుకోండి ఇంగువ. వెజిటేరియన్ వాళ్ళైతే వేసుకోండి, ఈ non veg chicken biryani mutton బిర్యానీలోకి అయితే వేసుకోవద్దు. ఓన్లీ మష్రూమ్ బిర్యానీ, పన్నీర్ బిర్యానీ, పులావ్స్లో తినే వాళ్ళు మాత్రమే వేసుకోండి. ఈ స్టెప్ ఒక్కటి స్కిప్ చేసేసేయండి. ఇంకా టేస్టీ టేస్టీ ఫైనల్గా మన వెజ్ దాల్చా అయితే రెడీ అయిపోయింది. సో ఇంకొక 2 మినిట్స్ ఉన్న తర్వాత ఫ్రెష్ కొత్తిమీర వేసుకొని దించుకుంటే tasty tasty yummy yummy veg dalcha అయితే రెడీ అయిపోయింది. నాన్ వెజ్ దాల్చాలు అందరూ చేస్తారు కానీ వెజ్ దాల్చా చేసే వాళ్ళే అనమాట. సో ఈ వెజ్ దాల్చాని మష్రూమ్ బిర్యానీ ఒకసారి ట్రై చేయండి మీరు. ఆ తర్వాత నాకు కామెంట్ చేయండి ఎట్లుందో. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, మీరు నమ్మరు ఇంత మంచి రెసిపీ ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు అంటారనమాట. ఇంకా నేనైతే మంచి వెజ్ దాల్చా, అలాగే ఈరోజు మా మమ్మీ మష్రూమ్ బిర్యానీ చేసింది. సో రెండింటిని ఎంజాయ్ చేసినాను అనమాట. సో ఒకవేళ మీకు మష్రూమ్ బిర్యానీ కావాలంటే నెక్స్ట్ వీడియోలో పెడతాను చూడండి ఒకసారి. పులావ్ వేరు, బిర్యానీ వేరు. ఆల్రెడీ పులావ్ చేసి పెట్టినాను, ఇప్పుడు నెక్స్ట్ బిర్యానీ చేసి పెడతాను. అది కూడా ఏంది విలేజ్ స్టైల్లో పక్కా అనమాట. ఈ కొంచెం నాటుగా ఉంటుంది ఈ మష్రూమ్ బిర్యానీ. సో కావాలా అంటే రెసిపీ కింద కామెంట్ చేసేయండి. నేనైతే ఇంక ఇప్పుడు వేడి వేడి మష్రూమ్ బిర్యానీ వెజ్ దాల్చా పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నా. ఈ మష్రూమ్ బిర్యానీ కొంచెం విలేజ్ స్టైల్ అనమాట, అంత ప్రాసెస్ కూడా విలేజ్ స్టైల్. ఎవరైనా కావాలంటే కింద కామెంట్ చేసేయండి. మరి ఇంకా మరి మీరేం తిన్నారో కామెంట్ చేసేయండి. ఈరోజు అయితే ఇదే అనమాట video, veg dalcha, mushroom biryani, salad అనమాట. సో చూసినారా ప్లేట్లో అంతా హెల్దీ ఫుడ్, యమ్మీ ఫుడ్ వేడి వేడిగా తింటున్నాము. బయట తినడం కన్నా ఇట్లా ఇంట్లో మనకు నచ్చినట్టు అమ్మతో చేయించుకోండి. ఓకే, మరి ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Bye bye.